అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ రాజధర్మం అనే ఒక చిన్న కథ గురించి తెలుసుకుందాం రండి. యమునాచార్యులు తన కుమారునికి రాజ్యాన్ని అప్పగించి రాజధర్మాలను ఈ విధంగా బోధిస్తున్నాడు. రాజు తాను ఎటువంటి కష్టాల్లో ఉన్నా విసుక్కోకుండా ప్రజలను కాపాడాలి. వారి బాధలు చెప్పుకున్నప్పుడు శ్రద్ధగా విని వారి బాధ పోగొట్టాలి. ముఖ్యమైన బాధ్యతలు చెడ్డవారికి అప్పగించకూడదు. ఎంత మంచివాడైనా ముందు గొప్ప స్థాయిలో ఉంచి తర్వాత అతని స్థాయిని తగ్గిస్తే రాజుని ద్వేషిస్తాడు. కావున ప్రవర్తన గమనిస్తూ సమయానికి తగినట్టుగా పనులు చేయించుకోవాలి. రాజుకు తగిన మంత్రి దొరక్కపోతే తానే రాజునీతిని అనుసరించి పనులు చేసుకోవాలి. గుణహీనుని మంత్రిగా చేస్తే రాజుకు లోబడి ఉండడు, రాజే అతనికి లోబడి ఉండాలి. అటువంటి మంత్రి ప్రమాదకరం. ఏ పనైనా కేవలం ధనంతోనే సాధ్యం కాదు. అధికారులు ఆసక్తిగా పనిచేయడానికి తగిన వేతనం ఇవ్వాలి. వారి పట్ల పిసినారితనం, క్రూరత్వం ఉండరాదు. మిత్రత్వం కలిగి ఉండాలి. సన్నిహితులు కొందరు చాడీలు చెబుతుంటారు. వాళ్ళ మాటలు నిజమో కాదో పరీక్షించాలి. అబద్ధమే చెబుతున్నారని తెలిసినా ఉద్యోగం నుంచి తొలగించరాదు. వారిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. దేశాన్ని విశాలం చేస్తూ ఆదాయం పెరుగుతుంది. నేల చిన్నదైతే చెరువులను, కాలవలను తవ్వించాలి. డబ్బు రూపంలో చెల్లించే పన్నును తగ్గించాలి. ప్రజలు కరువు కాటకాలతో పంటలు నష్టపోయినప్పుడు అధికారులు పట్టించుకుని వారికి సాగుబడి వసతులు కల్పించి వారు కోలుకునేటట్లు చెయ్యాలి. ఆ విధంగా చేయని అధికారులు ఉన్న పాలకుడు ఏడు ద్వీపాలకు అధిపతి అయినా అతని సంపదలు నిలవ్వు. రాజునీతి మార్గాన్ని వదలకూడదు. తెలుసుకోవలసిన విషయాల్లో ముప్పాతిక భాగం స్వశక్తితోనూ మిగిలిన పావు భాగాన్ని ఆప్తమిత్రుల ద్వారా తెలుసుకోవాలి. ఎలుకబంటి చెట్టు కొమ్మ మీద పడుకుని ఒక కన్ను మూసి నిద్రపోతున్నా రెండవ కన్ను తెరిచి మెలకువగా ఉంటుంది. అదేవిధంగా పాలకుడు ఇంట బయట ఉన్న శత్రువులపై ఒక కన్ను వేసి జాగరూకతో ఉండాలి. రాజు తప్పు చేసినా వాడిని వెంటనే దండించకూడదు. గురి కుదిరిందో లేదో చూసుకుని విలుకాడు బాణం వేసే విధంగా పాలకుడు సమయం చూసుకుని దోషిని శిక్షించాలి. రాజు దగ్గర ఉండే అనుచరులు మూడు రకాలుగా ఉంటారు. హితులు, హితాహితులు, అహితులు. వైద్యులు, జ్యోతిష్యులు, పండితులు, కవులు, పురోహితులు వీళ్ళంతా రాజు మేలుకోరే హితులు.
ధనం సమీకరించే పనుల్లో ఉన్న అధికారులు హితులవుతారు. ఆ ధనాన్ని దొంగలించి దొరికితే ఎక్కడ శిక్షిస్తాడో అన్న భయంతో రాజుకు అహితులవుతారు. ఎప్పుడు ఏదో ఒక తప్పు చేస్తూ దొరికిపోతూ పూర్తిగా అహితులవుతారు. ఈ ముగ్గురు విషయంలో హితునుగా, హితాహితునుగా, కేవలం అహితునుగా ప్రవర్తిస్తూ పైకి అందరికీ హితునుగా కనిపిస్తూ నేర్పుగా ఉండాలి. చిత్తశుద్ధిగా పనిచేస్తూ రాజ్యానికి మేలు చేసే హితుణ్ణి రాజు గుర్తించాలి. అతనికి ఊహకందనంత సొమ్ము ఒక్కసారిగా ఇచ్చి ఆశ్చర్యంలో ముంచెత్తాలి. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.